పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతి తూర్పుగోదావరి జిల్లాలో తీవ్ర కలకలం రేపుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. రక్షణ ఛానల్లో క్రైస్తవ సువార్తను ప్రకటిస్తూ సమాజంలో శాంతిని కాంక్షిస్తూ ప్రశాంతంగా జీవిస్తున్న పాస్టర్ ప్రవీణ్ పగడాల తూర్పుగోదావరి జిల్లా రాజానగరం పరిధిలోని అనుమానాస్పద స్థితిలో మృతి చెంది కనిపించారు. ఈ ఘటన క్రైస్తవ లోకాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. రాజమండ్రిలో ప్రభుత్వాసుపత్రి వద్ద భారీ ఎత్తున తరలివచ్చిన క్రైస్తవ సంఘాలు, క్రైస్తవ లోకం ఈ మరణంపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది. రోడ్డుపై బైఠాయించి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళన నిర్వహించారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంపై సమగ్ర దర్యాప్తు జరిపించాలని, నిందితులు ఎవరైనా సరే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి క్రైస్తవ సంఘాలకు చెందిన ప్రతినిధులు, అలాగే మహాసేన రాజేష్, జాన్ వెస్లీ వంటి వారు డిమాండ్ చేశారు.
నేను మేము వచ్చి మాట్లాడిన తర్వాత అది యాక్సిడెంట్ కాదు, సంథింగ్ ఏదో చెప్పారు.
నమస్కారాలు. ఈరోజు ఉదయం ప్రముఖ క్రైస్తవ వక్త, డిబేటర్, మంచి ప్రసంగికులు, రక్షణ టీవీలో రక్షణ టీవీ వేదికగా అనేకమైనటువంటి చర్చా వేదికలు నిర్వహించినటువంటి ప్రముఖ క్రైస్తవ ప్రసంగికులు, సేవకులు ప్రవీణ్ పగడాల గారు అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగింది. సో ఉదయం ఎన్ని గంటలకు ఆయన చనిపోయారనేది మాకు తెలీదు. ఆయన దివాన్ చెరువు రోడ్లో రోడ్డు పక్కన విగత జీవిగా పడున్నారు. ఆయన తల మీద బలమైన గాయాలయ్యాయి.
పెదవులు కట్ చేసినట్టుగా ఏదో బలంగా ఒక దెబ్బ తగిలినట్టుగా ఉంది. సో అది హెల్మెట్ పెట్టుకుని కూడా అంత దారుణంగా ఎలా అయిపోయారు అనేది మాకు అర్థం కాలేదు. రెండోది, ఆయన బైక్ స్పీడ్ గా నడిపే వ్యక్తి కూడా కాదు, చాలా శాంతంగా సాత్వికంగా ఉండేటువంటి వ్యక్తి. సో అలాంటి వ్యక్తి అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో మృతి చెందడం అనేది క్రైస్తవ సమాజాన్ని చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది. సో కాబట్టి దీని మీద సమగ్రమైన దర్యాప్తు జరిపించండి అని చెప్పేసి పోలీసు వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇందాకనే పోలీసు వారు వచ్చారు. మొదట దాన్ని యాక్సిడెంట్ అని చెప్పారు మాకు. అది సరిగా చూస్తే అది యాక్సిడెంట్ లాగా అనిపించలేదు. సో అందుకే మేము యాక్సిడెంట్ అని ఎఫ్ఐఆర్ ఫైల్ చేయొద్దని కోరాం. దాని అనుమానాస్పద మృతిగానే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమని అడిగాం. సార్ అలాగే ఫైల్ చేస్తామని చెప్పారు. ఎస్పీ గారి దగ్గర నుంచి సిఐ గారు అందరూ మాట్లాడారు, అలాగే ఫైల్ చేస్తామని చెప్పారు. మీడియా ముఖంగా మేము కోరుకునేది ఏంటంటే, ఈరోజు పొద్దున ఆ కొంతమంది ఆయన మరణాన్ని బట్టి ఎవరు చంపేశారో అన్నట్టుగా కొన్ని పోస్టులు పెట్టారని మళ్ళీ డిలీట్ చేశారని విన్నాం. దయచేసి ప్రభుత్వాలు మీడియా ద్వారా స్పందించి ఈ మృతి వెనక ఉన్న చీకటి కోణాలు ఏమైనా ఉంటే వాటిని సమగ్ర దర్యాప్తు చేసి బయటికి తీసుకురావాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అలాగే క్రైస్తవుల మీద ఎంతమంది నోరు పారేసుకుంటున్నారో నిన్న కూడా ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది కొంతమంది వ్యక్తుల గురించి. సో ఎవరి ప్రోద్బలమైనా దీని వెనక ఉందా, నిజంగానే యాక్సిడెంట్ జరిగిందా, ఒకవేళ యాక్సిడెంట్ జరిగితే అక్కడ ఏ ఆనవాళ్లు లేకుండా ఎందుకున్నాయి, బైక్ ఆయన మీద ఎందుకు పడిపోయింది, అది జారిపోయినట్టుగా ఎందుకు అక్కడ ఏ విధమైన మార్క్స్, టైర్ మార్క్స్ కానీ ఎందుకు లేవు, ఇవన్నీ మేము వ్యక్తం చేస్తున్నటువంటి అనుమానాలు. సో కాబట్టి మా అనుమానాలన్నింటినీ పరిశీలించి దర్యాప్తు జరిపించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. అలాగే అక్కడ ఉన్న సీసీటీవీలన్నింటినీ కూడా పరీక్షించి మాకు న్యాయం చేస్తామని చెప్పి పోలీసు వారు చెప్పడం జరిగింది. ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా మాకు ఇస్తామని చెప్పడం జరిగింది. సో దీని మీద కూడా వారు చక్కగా కూలంకషంగా దర్యాప్తు చేసి ఏ విధమైన ప్రలోభాలకి గురి కాకుండా మాకు మీడియా వారు, పోలీసు వారు అందరూ కూడా మాకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా క్రైస్తవుల ఆవేదన ఇది అని మీకు తెలియజెప్తున్నాం. సో అది ఇంతవరకు మాకు తెలియదు.
ప్రవీణ్ గారు ఇక్కడికి ఎందుకు వచ్చారని?
ఈ ఎక్కడ ట్రేస్ అవుట్ అయింది సార్ బాడీ? ఎక్కడ
దివాన్ చెరువు దగ్గర ట్రేస్ అయిందండి. ఆయన ఎందుకు వచ్చారనేది ఇంకా తెలియదు. వాళ్ళ ఫ్యామిలీ వస్తున్నారు హైదరాబాద్ నుంచి, వాళ్ళు వచ్చిన తర్వాత చెప్తారు. ఆ వాళ్ళ మన్ వాళ్ళ కోఆర్డినేటర్ ఒక ఆయన ఇక్కడ ఉన్నారు రాజమండ్రిలో. ఆ ఆయన చెప్పడం ఏంటంటే నిన్న సాయంత్రం నుంచి ఫోన్ చేస్తున్నాడట ఆయనకి, ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదని చెప్పాడు. వాళ్ళిద్దరూ చాలా క్లోజ్. సో ఆ వ్యక్తి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా ప్రవీణ్ అన్న లిఫ్ట్ చేయలేదట. మరి నిన్న నిన్ననే బయలుదేరారు, విజయవాడ నుంచి బయలుదేరారని విన్నామండి.
వచ్చే రోజులు అయిందండి ఇక్కడ?
అంటే ఆయన ఎప్పుడు బైక్ రైడ్ చేయరండి అసలు, యాక్చువల్లీ కార్ మీద ఫ్లైట్ మీద జర్నీ చేస్తారు. సో మరి ఆయన ఎందుకు బైక్ మీద వచ్చారనేది కూడా మాకు అనుమానంగానే ఉంది. ఆ బైక్ ఆయన మీద ఎందుకు పడుకుని ఉంది అనేది మాకు అనుమానంగా ఉంది. ఆ ఫేస్ మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. మీకు కొన్ని ఇమేజెస్ మా వాళ్ళు ఇస్తారు, ఇప్పుడు మీరు దయచేసి మీరు తీసుకోండి. ఆ ఫేస్ మీద ఏదో బలమైన రాడుతో కొట్టినట్టుగా, ఒక బొగ్గ పక్కకి జరిగినట్టుగా అలా కనబడుతుందండి చూడడానికి. మరి అది యాక్సిడెంట్ లా మాకు అనిపించలేదు సార్. అది సార్ విషయం.
ఆ ఫోటో సార్ చెప్పిన.
ఓకే అండి, అందరికీ జై భీమ్. ఈరోజు రాజమండ్రిలో ప్రవీణ్ పగడాల గారు అనే ఒక క్రైస్తవ ప్రచారకుడు, సాఫ్ట్వేర్ ఆఫీసులకు అధినేత, ఆయన అనుమానాస్పదంగా మృతి చెందారని మాకు తెలిసిన వెంటనే మేము ఇక్కడికి రావడం జరిగిందండి. బాడీ మార్చురీలో ఉంది. ఆ బాడీని చూసి అలాగే అక్కడ యాక్సిడెంట్ జరిగిన విధానం చూస్తా ఉంటే కొన్ని అనుమానాలు అయితే ఖచ్చితంగా కలుగుతున్నాయి. దీని వెనక ఏంటనేది వాస్తవాలు తెలియజేయాల్సిందిగా ఇక్కడ రాజమండ్రి ఎస్పీ గారిని, రాజమండ్రి పోలీసు వారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీని మేము లోకేష్ గారికి మెసేజ్ ఆల్రెడీ పంపించడం జరిగింది. రాజ్యసభ సభ్యులు సానా సతీష్ గారికి, అలాగే ఇక్కడ వాసు గారిని కూడా ఇప్పుడు ఆయన కలవడానికి వెళ్తున్నామండి. లోకల్ ఎమ్మెల్యే గారికి, రూరల్ ఎమ్మెల్యే గారికి కూడా చెప్తాం, ఎస్పీ గారిని కూడా కలుస్తాం. దీని వెనుకున్నది ఇమీడియట్ గా వాస్తవాలు ఏంటో బయట తీసుకురావాల్సిందిగా, ఈ యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ బయట తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇది ఆలస్యం అయ్యే కొద్దీ లేనిపోయిన అనుమానాలకు తావిస్తుంది. ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ, మతాల విషయం అనేది. కాబట్టి దీని గురించి పోలీసు వారు ఇమ్మీడియట్ గా దీని మీద ఎంక్వైరీ మొదలుపెట్టి ఆ సీసీ ఫుటేజ్ పరిశీలిస్తారా, ఏవైతే మీ ఎంక్వైరీ విధానాలు ఉంటాయో అన్ని చేసి దీనికి కారణం ఏంటనేది మీరు బయట తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే ఇప్పుడు ఆ యాక్సిడెంట్ స్పాట్ దగ్గరికి వెళ్తున్నామండి మేము. తర్వాత ఎస్పీ గారిని కూడా కలుసుకుంటాం. వారిని కూడా ఈ విషయం మీద కొంచెం త్వరగా చర్యలు చేపట్టమని మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.